హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి మా కొర్లగుంటలో ఏమా గురువారెడ్డి సమాధులు దాటుకుని పక్కనే వస్తుంది, ఎడం పక్క. కానీ భలే పెట్టారు వాళ్ళడ. అచ్చు మనము వినాయకుని చూస్తా అంటే మనకు చూసినంత సేపు తరిగి తీరదు. ఇక్కడ ఇదడ ఎంత బాగుందంటే, ఏమంటే మనము ఇప్పుడు గార్డెన్కి వెళ్తాము, చెట్లు పక్షులు అన్నీ ఉంటాయి కదా. అసలు చంద్రుడిని చూడండి ఎంత బాగా ముద్దుగా ఇది ముచ్చటగా పెట్టారు. ఇది మాత్రము మంచి కిక్కొచ్చే హైలైట్ అంటే అది పెట్టిండేది. అట్నే చూడండి చూడండి చూడండి, అచ్చు నేనైతే ఏందబ్బా అని అనిపించింది. కానీ మొత్తం గార్డెన్లో పెట్టినట్టే అనిపిస్తుంది. సింపుల్గా భలే సెట్ చేశారు, చాలా బాగుంది. బుజ్జి బుజ్జి కనిపోయాడా ముద్దుగా, ఎంత ముద్దు కూర్చోన్నాడు చూడండి. అయినా అన్నీ చూడాలే కానీ మనసుకి ప్రశాంతం ఇస్తుంది. ఈసారి వినాయక చవితి మా ఏరియాలో మా కొర్లగుంటలో ప్రతి దగ్గర బాగా పెట్టారండి వినాయకుళ్ళు. ముద్దు ముద్దుగా పెట్టారు, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారు. కానీ చాలా బాగుంది, ముద్దుగా ఉంది. నాకు చూసినంత సేపు అసలు అక్కడే కూర్చొని చాలా సేపు చూసి మనస్ఫూర్తిగా ఆహ్వానంగా ఆనందంగా ఇదనిపించినాకనే నేను వీడియో తీసుకొని వచ్చాను. ఇంత బాగుంది ఇదడ అందరూ చూడాలి. ఈ ఇయర్ ఇలా పెట్టారు, నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా పెడతారంట. ఇంకా ఒక్కొక్క ఇయర్ మారుతుంది అక్క అని చెప్పాడు ఆ అబ్బాయి. కానీ ఆ అబ్బాయి వాళ్ళ కష్టాన్ని చాలా గుర్తించండి. వినాయకుడిని పెట్టేసేది గొప్పతనం కాదు, ఇంత బాగా డెకరేషన్ చేసి ఒక గార్డెన్లో మనం వెళ్ళి ఒక వినాయకుడిని చూసినట్టే ఆ పిల్లలు నన్ను తీయ ఆంటీ వీడియో అని చెప్పి అక్కడ నిలబడి వీడియో తీపించుకున్నారు. నా వీడియోలో వాళ్ళని పెట్టాను పిల్లలు ముద్దుగా. కానీ అన్నీ ఉన్నాయో తెలుసా అక్కడ చూడటానికి. నేను చాలా సేపు అక్కడ కూర్చొని అవన్నీ చూసినాకనే వీడియో తీసాను ఫ్రెండ్స్. ఆ అబ్బాయి చెప్పాడు, అక్క చాలా ఖర్చు పెట్టాము, బాగా ఖర్చు అయింది, కానీ మాకు ఖర్చు గురించి కాదు, అందరూ వచ్చిన వాళ్ళు అందరూ చాలా బాగుంది బాబు, చాలా బాగా పెట్టారని చెప్తున్నారు అక్క, మాకు ఆనందం అనిపించింది. కానీ మీరు మా వీడియో మీ యూట్యూబ్లో పెడతానన్నారు, పెట్టండి అక్క అని చెప్పి వెంటనే ఆ అబ్బాయి నా ఛానల్ ఎడా సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. ఏమా మీరు చూసేవాళ్ళు ఫ్రెండ్స్ ఫాలో అవ్వండి ప్లీజ్. నేను మంచి మంచి వీడియోలు అప్డేట్ ఇస్తూ ఉంటా. వినాయక చవితి వెళ్ళిపోయినాక పెట్టానని కాదు, ఎడిట్ చేసి ఇప్పుడు ఎడిట్ చేసి ఇంపైన పెట్టాలనుకున్నా కాబట్టి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. మంచిగా ఉంది, మీరు చూడండి.
మీరు చూసి మీరు పెట్టే మెసేజ్ నేను మంచి మంచి వీడియోలు అప్డేట్ ఇస్తున్నానా లేదా అనేది మీరే చెప్పాలి. నేను మంచి మంచి వీడియోస్ నేను అప్డేట్ ఇస్తున్నాను. నా ఛానల్ కొద్దిగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, నా కష్టాన్ని గుర్తించండి ప్లీజ్. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏమే అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను. ప్రతి ఒక్కరికి నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కాదు, అవ్వని వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను, సరేనా? మీ అంతా నేను చదువుకోలేదనుకో, నాకు తోచింది నేను మాట్లాడుతున్నాను మంచిగానే. ఎందుకంటే ఆ గణపయ్య తోడుండాలి. బుజ్జి బుజ్జి గణపయ్య, ముద్దు ముద్దు గణపయ్య, ముద్దు ముద్దు గణపయ్య, మా ఇంటి గణపయ్య చూడండి, వెలుగుంత వెలుగులే పండగంత పండగలే, వెళ్ళే అప్పుడు బాధేస్తుందయ్యా, నువ్వు ముద్దుగున్నావయ్యా వచ్చినప్పుడు, వెళ్ళే అప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళటానికి నీకు మనసు రాదయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, మా ఇంటి గణపయ్య, మా బంగారు తండ్రివి నువ్వు, ముద్దు ముద్దు గణపయ్యా, నీకు ధన్యవాదాలే తెలుపుతున్నామయ్యా. నీ చల్లని సూపు అందరినీ కాపాడవయ్యా నీ విడలే. అక్కడ కూర్చోండి, ఆ తాత పాట పాడుతున్నాడు, కానీ నేను నోట్ చేశాను, భలే పాడుతున్నాడు, కానీ అది సౌండ్ రీసౌండ్ అంతా వస్తుందని నేను నోట్ చేశాను. ఆ తాత చాలా పాటలు పాడినాడు ఫస్ట్ నుంచి, నేను అవన్నీ నోట్ చేశాను. కానీ మీరు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి.